ప్రహ్లాదుడికి గురువు ఎవరు? ఏ ఎవరు గురువు? నారద మహాముని. మర్చిపోయారా? అని రాలేదు, నీకు గుర్తుందా? గుర్తుందా నీకన్నా? గుర్తులేదా? ప్రహ్లాద మహారాజుకి గురుదేవులు ఎవరు?
నారద మహాముని.
నారద మహాముని. ఆయన భక్త ప్రహ్లాదుడికి భగవంతుడి లీల గురించి, భగవంతుడు అంటే ఎవరు, ఆయన ఏం పని చేస్తారు, తర్వాత ఆయన ఎక్కడుంటాడు, తర్వాత ఆయన ఎట్లా ఉంటాడు, ఇవన్నీ భగవంతుడి గురించి తెలియజేస్తున్నాడు. ప్రహ్లాదుడికి ఆ నారద మహాముని ప్రహ్లాదుడు మహారాజు అయ్యాడు. వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత నరసింహ భగవానుడు అతనికి కిరీటం ఇచ్చి మహారాజుని చేశారు. ఎందుకంటే ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచే భగవద్ జ్ఞానము, భగవత్ శాస్త్రాలన్నీ కూడా తల్లి గర్భంలోనే గ్రహించాడు. ఆయన అన్ని సమస్తం రాజ్యం ఎట్లా పరిపాలించాలి, ఆ ఆధ్యాత్మిక జీవనంలో ప్రజల్ని ఎట్లా ఉంచాలి, అందరూ కూడా భక్తి మార్గంలో ఎట్లా ఉంచే విధం చేయాలి, భక్తి మార్గం ద్వారా అందరూ ఏ విధమైన సుఖాన్ని పొందుతారనే విషయాన్ని ప్రహ్లాదుడు తెలుసు కనుక భగవంతుడు నరసింహ భగవానుడు వాళ్ళ తండ్రి హిరణ్యకశిపుడు మరణించిన తర్వాత ప్రహ్లాదుడికి కిరీటము ఇచ్చి ఆయన మహారాజుని చేశాడు. అందుకనే జాయ్ భక్త ప్రహ్లాద్ మహారాజ్ కీ, భక్త ప్రహ్లాద్ మహారాజ్ కీ జాయ్, నారద మహామునికి. ఆ భగవంతుడి గురించి నాలుగు విషయాలు తెలుసుకుని మనకి హనుమత్ జయంతి వస్తుంది. ఆంజనేయ స్వామి వారి గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈరోజు. ఆ భక్త ప్రహ్లాదుడికి భగవంతుడు అంటే మనం చెప్పాము, భగవంతుడు ఎవరు? శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ భగవానుడు. భగవంతుడు ఎవరు?
శ్రీకృష్ణుడు.
అదే రెండు ఒకటే.
దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు.
ఏదే శ్రీకృష్ణ దేవ దేవాది దేవుడు,
కృష్ణుడు.
దేవ అందరూ దేవాది దేవుడు,
శ్రీకృష్ణుడు.
దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు.
దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు.
శ్రీకృష్ణ భగవానుడు.
ఆ శ్రీకృష్ణుడు భగవానుడి యొక్క అమ్మ ఎవరు?
దేవతలకే దేవుడు. యశోద.
యశోదాదేవి.
నందమహారాజు.
యశోదాదేవి.
ఇంకో అమ్మ ఎవరు?
దేవకీదేవి.
దేవకీ నందన.
ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క నాన్నగారు ఎవరు?
వసుదేవుడు.
నందమహారాజు.
ఇంకో నాన్న
నందమహారాజు.
నందమహారాజు, వసుదేవుడు.
వసుదేవుడు.
దేవకి వసుదేవులు నందమహారాజు.
యశోదాదేవి ఆ నందమహారాజు శ్రీకృష్ణుడిని పెంచుకున్న తల్లిదండ్రులు. నేను అడుగుతా, మళ్ళీ అడిగినప్పుడు మీరు అందరూ సమాధానం చెప్పండి. తర్వాత దేవకి వసుదేవులు శ్రీకృష్ణుడిని కన్న తల్లిదండ్రులు. భగవంతుడికి జన్మ అనేది ఉన్నది. అయినా సరే ఆ హిరణ్యకశిపుని చంపిన తర్వాత భగవంతుడు కూడా నేను కూడా చిన్నపిల్లవాళ్ళలాగా నాకు కూడా తల్లిదండ్రులు తల్లి దగ్గర ఆడుకోవాలని ఆ ఒక ప్రేమ కలిగిందండి. అందుకనే భగవంతుడు ఈయన వరాహదేవుడిగా, ఇది ఇది కాదు కాదు మరగుజ్జు రూపంలో ఉంటాడు, వామన దేవుడిగా, తర్వాత శ్రీకృష్ణుడిగా, రామచంద్ర మహాప్రభువుగా, బుద్ధుడుగా, భగవంతుడు కలికిగా కూడా చిన్నపిల్లవాడిగా వచ్చి తర్వాత పెద్దడు అవుతారు. ఆ విధమైన తల్లి ప్రేమ పొందాలని అంతక్రితం ఆ రాక్షసుని చంపేటప్పుడు సింహరూపం, వరాహ రూపం అలాంటివన్నీ దాల్చారు, మత్స్య రూపం ఆయన్ని. అయితే ఆయనకి కూడా ప్రేమ పొందాలని, మీలాగా ప్రేమ పొందాలని ఆయన పిల్లవాడిలాగా జన్మించాడు భగవంతుడు. భగవంతుడి యొక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి అందరూ.
నందమహారాజు.
ఆయన మొన్న ఏ విధమైన లీల చేశారు, ముఖ్యమైన కొన్ని లీలలు భగవంతుడు చాలా లీలలు చేశాడు, అనంత కోటి. ఆ భగవంతుడు నూట ఇరవై సంవత్సరాలు ఈ ధరాతలం మీద ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
నూట ఇరవై
నూట ఇరవై సంవత్సరాలు ఉన్నాడు ఆయన.
నూట ఇరవై ఐదు సంవత్సరాలు.
నూట
ఇరవై ఐదు ఇరవై ఐదు.
ఇరవై
ఇరవై బాగా గుర్తున్నాడు. ఆ నూట ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఆయన దివ్యమైన లీలలు చేశాడు. అంటే మానవులు ఎవరూ చేయలేని పనులన్నీ చేసి నిరూపించారు. అందువల్ల ఆయన్ని భగవంతుడు అంటారు. ఆయన మొన్న చెప్పాం మనం ఒక లీల ఏం చేశాడో ఒకటి చెప్పండి. నువ్వు రాలేదు, చెప్పు.
వస్తువులు
గోవర్ధనగిరి చిటికిన వేలు తెలియపాడు. ఇంకోటి నువ్వు చెప్తావా?
గుర్తుందా?
కాళీ మర్దన
చేశాడు.
చేసి
ఏడు పడుగుల ఖాళీ ముద్దలు చేశారు.
దావత్
వెయ్యి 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 పడగల నాగు కాళీ మర్దన చేశారు. ఇంకా ఏం చేశారు ఆయన? ఇంకోటి చెప్పాము ఆ తర్వాత, అది ఇక్కడ ఉంది దావాగ్ని.
పోత దావ దావగ్ని
దావాగిని మింగేసి
అడవిలో పెద్ద భయంకరమైన చెట్లు రాసుకుని అగ్ని తగిలితే ఆ అగ్ని దా అడవంతా దహిస్తూ ఉంటే తర్వాత ఆవుల్ని, దూడల్ని, గొప్ప బాలురందరినీ
దావగ్ని సుడిగాలి
రక్షించారు.
అది అది సంహరించిద్దని అప్పుడు దాన్ని అంతా కూడా మింగేస్తాడు భగవంతుడు.
దావ
ఆ విధమైన లోకంలో ఎవరో చేయలే చేయలేని లీలలన్నీ భగవంతుడు చిన్నప్పటి నుంచే భగవంతుడని నిరూపించడం కోసం ఆ లీలలు నిర్వహించారు. ఇంకా మూడు తెలుసుకుందాం. మొన్న మనం అక్కడ ఆశ్రమంలో చెప్పాం కొన్ని మూడు.
గాలి
ఫస్ట్ మొదటగా ఈ
సుడిగాలి
పోతన రాక్షసుని పంపిస్తాడు. ఎవరు? కంసుడు. కంసుడి దగ్గర అంతగతం కంసుడు రాక్షసుడు కనుక ముల్లోకాల్లో ఉన్న రాక్షసులన్నింటినీ కూడా రప్పిస్తాడు. రప్పించి ఏం చేస్తాడు? అతనికి మూడు రోజుల్లో అతనికి శ్రీకృష్ణుడితో మరణం ఉందని ఆయన పుట్టిన మూడు రోజుల పిల్లలందరినీ కూడా చంపమనే ఒక భయంకరమైన పోతననే రాక్షసుని పంపిస్తాడు. ఆ రాక్షసి ఎంత ఉంటుందంటే పద్దెనిమిది మైళ్ళు ఉంది పొడవు పొడవు. దాని కళ్ళన్నీ కొండ గుహల్లాగా ఉన్నాయి. దాని ఎదుర్రమ్ము పర్వతాల్లాగా ఉన్నాయి. ఆ భయంకరమైన సింపిరి జుట్టుతో, ఎర్రగా ఉన్న కళ్ళతో, కోరలతో భయంకరమైన రాక్షసి పద్దెనిమిది మైళ్ళు ఉంది. అది దాన్ని పోతన రాక్షసిని సంహరించిన ప్రదేశం కూడా ఉంది ఇప్పుడు కూడా. అక్కడ బ్రహ్మాండ ఘాట్లో గోకులంలో ఉంది, అది అక్కడ ఉంటుంది. హరే కృష్ణ. ఆ భయంకరమైన రాక్షసికి చెప్తాడనమాట, మూడు రోజుల్లో పుట్టిన పిల్లలందరూ కూడా గోకులంలో అందరినీ చంపేసామని చెప్తాడు. ఇప్పుడు మనకి చూస్తున్నాం కదా ఉగ్రవాదులు, తీవ్రవాదులు, వాళ్ళందరికీ ఎవరు చుట్టాలు కాదు, బంధువులు కాదు. అన్యాయంగా పాపం పుణ్యం తెలియని వ్యక్తులు వచ్చి అందరినీ చంపేసి వెళ్ళిపోయారు వాళ్ళు పాపాత్ములు. అలాంటి వాళ్ళు రాక్షసులు అంటే దయా దాక్షిణ్యం ఉండదు, సంబంధాలు ఉండవు, ఆ విధమైన హింస. ఆ అంతమందిలో శ్రీకృష్ణుని తెలుసుకుంటాము, ఆ కంసుడు మృత్యువుని తెలుసుకోలేకపోవటం వల్ల అందరి పిల్లల్ని చంపేమని ఆ విధమైన పాపానికి ఒడికడతాడనమాట. ఆ రాక్షసు కూడా అందరిని చంపేసి ఆ శ్రీకృష్ణుడికి అమ్మలాగా గోకులంలో అమ్మలాగా వచ్చి గోపికలాగా వచ్చి పాలిస్తుంది. పాలిచ్చిన తర్వాత పాలతో పాటు కృష్ణుడు దాని నిషాన్ని కూడా లాగేస్తాడు. భయంకరమైన రాక్షసి అది గిలగిలా కొట్టుకుంటూ బృందావనంలో బయటికి వెళ్ళిపోయి ఆకాశంలో తేలి కింద పడిపోయి మరణించింది. ఆ విధంగా ఆ పోతన రాక్షసి, పద్దెనిమిది మైళ్ళు ఉన్న పోతన రాక్షసి, భయంకరమైన కోరలతో ఉన్న రాక్షసి అంతా కూడా చనిపోద్ది. ఆ ఆ లీల మూడు రోజులు అప్పుడు చేశాడు. మూడు రోజులు అప్పుడు ఎవరికి కూడా, పిల్లలకి ఎవరికి కూడా చలనం ఉండదు, పలకరు ఉలకరు, ఏం తెలియదు. మనందరం మాయా మాయా మోహంలో జన్మిస్తాం. దేవతలైనా, రాక్షసులైనా, మానవులైనా, ఋషులైనా. కానీ భగవంతుడు చిన్న పిల్లవాడప్పుడు కూడా, మూడు రోజులప్పుడు కూడా భగవంతుడే. అందుకనే భగవంతుడు జన్మ కర్మచమే దివ్యం. భగవంతుడి యొక్క జన్మ, ఆయన చేసిన పనులు అన్నీ గొప్పవి అన్నమాట. ఇప్పుడు మూడు రోజులప్పుడు కూడా ఆయనకి అన్ని శక్తులు ఆయన ఎమ్మట ఉంటాయి.
ఆయన అన్ని రాక్షసుని చంపగలడు. ఎందుకంటే ముల్లోకాలని శ్వాసతో, ఒక శ్వాసతో అనంత కోటి లోకాలు వస్తాయి ఆయనకి. ఒక్క శ్వాస లోపల పిలిస్తే అనంత కోటి లోకాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒకసారి యశోదాదేవికి కూడా అనంత కోటి లోకాలను చూపిస్తే లేక ఆమె కూడా మోర్చపోయింది. ఆ విధంగా భగవంతుడు పోతననే భయంకరమైన రాక్షసుని సంహరించాడు. గుర్తుపెట్టుకోండి అందరూ. ఎవరిని చంపాడు? పోతరాజుని కాదు, పోతననే పోతనే రా పోతన అమ్మాయి,
పోతన రాక్షసి అమ్మాయి.
పూతన పూత.
పోతననే రాక్షసిని సంహరించాడు. ఆ రాక్షసి పేరు పోతన. ఇంకో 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 రాక్షసుని పంపించాడు. ఆయన దగ్గర చాలా మంది రాక్షసులు ఉన్నారు. ఒకడు గాలిలో తేలేవాడు, గాలిలో సుడిగుండం లాగా వచ్చాడు. ఒకడు బండితో శటకాసురుడు, తర్వాత దేనికాసురుడు, పాము, తర్వాత అదే కొండ సిలువు రూపంలో వస్తాడు అఘాసురుడు,
బకాసురుడు బకాసు
గుర్రం రూపంలో వస్తాడు. అందరికన్నా మనం కుర్రోడు ముస్లిం కుర్రోడు అంత మూడు సార్లు మూడు చెప్పాం. గోవర్ధనగిరి, కాళీమర్దన, తర్వాత ఇది దావాగ్ని. ఈ రోజును ఈరోజు పోతన రాక్షసి, ఇంకో బండి శటకాసుర అనే రాక్షసుడు ఒక బండి రూపంలో వస్తాడు. యశోదాదేవి అక్కడ పొడికి పెడితే బండి రూపం, బండి కింద ఉంటాడు, చల్లగా ఉంటాడని పొడికి పెడితే ఆ బండి కింద కృష్ణుడు తెలిసి ఆ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆయన కాలు పైకి లేపి లాస్ట్ చిటుకుని వేలుతో ఒక తందు అంటాడు దాన్ని. ఆ రాక్షసుడు ఆకాశంలోకి వెళ్ళిపోయి ఎర్ర తీసుకుని పడి చనిపోతాడు. అతని పేరు శటకాసురుడు, ఆ రాక్షసుడు. ఆ తర్వాత తృణావర్తుడు అనే ఒక రాక్షసుడు వచ్చాడు. ఆ తృణావర్తుడు ఏం చేస్తాడంటే సుడిగాలి రూపంలో వచ్చాడు. గిరగిర గిరగిర ఆకా అంతా తిరుగుతూ బృందావనం అంతా తిరుగుతూ భయంకరమైన సుడిగాలి తెచ్చి అన్నిటిని లేపేసుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి శ్రీకృష్ణుని కూడా ఆకాశంలో లేపేస్తాడు. ఆకాశంలో ఆడి పీక పిసికి అక్కడ కృష్ణుడు చంపుతాడు, కింద పడిపో ఆడి కింద పడి చనిపోతాడు. ఆ విధంగా ఇప్పుడు మూడు రాక్షసుల్ని ఈరోజు తెలుసుకున్నాం మనం. మొన్న కొన్ని తెలుసుకున్నాం. భగవంతుడు సాహసమైన లీలలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు అంటారు ఆయన్ని. భగవంతుడు చేసే పనులన్నింటినీ దివ్యమైన దివ్యమైన పనులు అంటారు. చిన్నప్పుడైనా భగవంతుడు ఆయన, పశ్చాప్పుడు కూడా భగవంతుడే. భగవంతుడు సర్వశక్తులు ఉంటాయి. మధ్యాధ్యక్షేణ ప్రకృతి, నా అధ్యక్షతలో అన్ని సర్వము పనిచేస్తూ ఉంటాయి. నేను ఏ రూపంలో ఉన్నా, చిన్నగా ఉన్నా, పెద్దగా ఉన్నా, ముల్లోకాలను ఆక్రమించినా నేనే దేవదేవుణ్ణని చెప్తాడు. అట్లాగే వామనుడిగా వచ్చి ముల్లోకాలను ఆక్రమిస్తాడు, ఎక్కడా ఖాళీ లేకుండా. ఆ విధంగా భగవంతుడిని తెలుసుకోవాలి తెలుసుకోవాలి. భగవంతుడు అంటే ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. ఆయన ఈరోజు మూడు తెలుసుకున్నారు, మళ్ళీ వచ్చేవారని చెప్పాలి. ఆ పోతన రాక్షసుని, శటకాసుర అనే బండి రాక్షసుని, తర్వాత గాలిలో ఉన్న రాక్షసుడు తృణావర్తుడు, వీళ్ళ ముగ్గురు రాక్షసుల్ని భగవంతుడు సంహరించాడు. ఆ తర్వాత ఇంకో రెండు విషయాలు తెలుసుకోవాలి మీరు. శ్రీకృష్ణ భగవానునికి సోదరుడు ఉన్నాడు. ఆయన ఆయన పేరేంటి?
బలరాముడు.
బలరామస్వామి. అన్ని బలాలకి బలం ఆయనే. భగవంతుడి యొక్క మొదట విస్తారం బలరాముడు, ఆదిశేషుడు. ఈ బ్రహ్మాండాలన్నింటినీ కూడా ఆయన తల మీద మోపుతున్నాడు. హరినామం చేసినప్పుడు ఈ బ్రహ్మాండాలన్నింటినీ కూడా శ్రీకృష్ణుడు వీణ ఊదినప్పుడు బ్రహ్మాండాలన్నీ కూడా కదులుతూ ఉంటాయి. ఆయన ఇట్లా ముందుకి వెనక్కి అంటూ ఉంటాడు అనమాట. ఆయనే ఆదిశేషుడిగా, ఆయన సోదరుడిగా జన్మిస్తాడు. తర్వాత ఆమె ఆయన సేవకురాలు ఒక ఆమె ఉంది, సఖి. ఎవరు? ముఖ్యమైన సఖి, సేవకురాలు, అంతర్గత శక్తి ఆమె. ఆమె పేరేంటంటే రాధాదేవి. రాధా మహారాణికి జాయ్, రాధా మహారాణికి. కృష్ణుడు బంధు. నిన్నేమో అమ్మా నాన్న గురించి తెలుసుకున్నాం. ఈరోజు శ్రీకృష్ణుని యొక్క ఆ సఖిరాలు, సేవకురాలు, కృష్ణుని యొక్క సోదరుడు బలరామ గురించి తెలుసుకుందాం మనం. రేపటిన అడిగినప్పుడు అందరూ చెప్పాలి మళ్ళా. మనకి అక్కడ శుక్రవారం నాడు ప్రోగ్రాం ఉంటుంది ఆశ్రమంలో, అక్కడ అందరూ చెప్పాలి మళ్ళా. గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. అందరూ గుర్తున్నాయి అన్నీ అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. భగవంతుడికి రా ఇప్పుడు హనుమంతుడి గురించి బా హనుమంతుడు ఆంజనేయ స్వామి వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.